బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదో వసంతంలో అడుగుడుతున్న సందర్భంగా వరంగల్లో జరిగే రాజీతోత్సవ వేడుకలకు గాను ఉద్యమాల పురిటిగడ్డైన కరీంనగర్ జిల్లా కేంద్రంలో కేటీఆర్ నిర్వహించే కార్యకర్తల సమాయత్త సమావేశం జగిత్యాల జిల్లా కేంద్రం నుండి ఐదు వందల మంది నాయకులు కార్యకర్తలు జెడ్పీ పూర్వ చైర్పర్సన్ దావా వసంత ఆధ్వర్యంలో కరీంనగర్ కు తరలివెళ్లారు వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు వసంత కార్యక్రమంలో పలువురు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఉద్యమాల కిల్లా అయినటువంటి కరీంనగర్ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు మరి ఇచ్చేస్తున్న సందర్భంగా జైత్యాల నియోజకవర్గం జైత్యాల జిల్లా నుండి కూడా ఉన్న మాజీ మంత్రివర్గ కొప్పులు ఈశ్వరన్న గారు జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు వారు చేసినటువంటి దిశానిర్దేశం ప్రకారం ఇవాళ జైత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులందరూ కూడా కథం తొక్కి ఇవాళ కరీంనగర్ బయలుదేరడం జరుగుతూ ఉన్నది కేటీఆర్ గారి సన్నాహక సమావేశం మరి ఏప్రిల్ ఇరవై ఏడు వరంగల్లో జరిగేటువంటి కేసీఆర్ గారి బహిరంగ సభ మరి రజోత్సవ కార్యక్రమం సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి సంబంధించినటువంటి మరి దిశానిర్దేశం కేటీఆర్ గారు కరీంనగర్ గడ్డ మీద చేస్తారు కాబట్టి ఈనాడు జైత్యాల నియోజకవర్గం నుండి మా జైత్యాల గడ్డ మీద నుండి ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి నిజమైన కార్యకర్తలు ఇవాళ కరీంనగర్కు మరి ఎంతో ఉత్సాహంతో బయలుదేరడం జరుగుతోంది మరి ఎందుకంటే కరీంనగర్కు ఉద్యమాలకు గడ్డ కరీంనగర్ గడ్డ మరి కేసీఆర్ సార్ మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఏ ఒక్క కార్యక్రమం మొదలుపెట్టినా కూడా మరి కరీంనగర్ నుంచే మరి ప్రారంభం చేసిర్రు ఆరంభం చేసారు కాబట్టి ఈనాడు మరి ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ ఇరవై ఏడు మరికి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు ఏట అడుగు పెడుతున్న సందర్భంగా మరి సిల్వర్ జూబ్లీ వేడుకలు మరి పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి కదిలి ఎంతో ఉత్సాహంగా ఆ యొక్క వేడుకలను జరుపుకోవాలని చెప్పేసి ఆ వేడుకలకు సంబంధించి కేటీఆర్ గారు దిశానిర్దేశం చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా జైత్యాల్ బిడ్డలందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా తరలి వెళ్ళడం జరుగుతుంది ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మా కుటుంబ సభ్యులకు మరి ఇవాళ ధన్యవాదాలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక్క పిలుపుతోటే ఇవాళ మేము సైతం అని చెప్పేసి బయలుదేరడం జరుగుతూ ఉన్నది మరి కవితక్క గారు కూడా ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసి మరి అందరూ కూడా నస్తుండు బయలుదేరాలని చెప్పేసి వారి ఆదేశానుసారం ఇవాళ అందరం కూడా కలిసికట్టుగా బయలుదేరుతూ ఉన్నాం ఇది ఇది చాలా ఇవాళ ఒక్క కార్యక్రమానికి ఒక పిలిపిస్తే ఇంతమంది తరలి వెళ్తూ ఉన్నారు ఇవాళ ఎలక్షన్ ఏదైనా ఎన్నిక ఏదైనా కూడా పార్టీ మీటింగ్ ఏదైనా కూడా మరి జైత్యాల గడ్డ మీద నుంచి వెళ్ళి మేమందరం కూడా కేసీఆర్ తోటే ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తోటే అని చెప్పడానికి ఒక నిదర్శనం మరి విచ్చేసిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు యొక్క పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా జై తెలంగాణ